నేను అనుకున్నాను అనమాట, బయట ఉన్నాను కదా, అసలు ఏం వీడియో తీసుకోగలను, అసలు ఏముంటుంది, ఏం వర్క్ చేస్తాను నేను అన్నట్టయితే ఉన్నానండి. కాకపోతే ఇంకా మార్నింగ్ లేచేసరికి నాకు అంటే ఏదన్నా చెయ్యాలి, కొత్తగా చెయ్యాలి అని అనిపించింది. కొత్తగా ఏం చేస్తామండి, హౌస్ వైఫ్కి ఎప్పుడూ ఉండే వర్కే కదా. నేనైతే ఫస్ట్ వాటర్ అయితే పట్టేశాను. మొక్కలకి వాటర్ పోసి ఒక త్రీ డేస్ అలా అవుతుందండి. అందుకనే ఇంకా మొక్కలకైతే వాటర్ పోసేసాను ఫస్ట్ అయితే. దాని తర్వాత ఇంకా పైప్ అయితే వేసేసానండి సొంపులోకి, దాని అంతటా అవి పోతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే నేను ఇలా వర్క్ ఏదైనా ఉండి బయట వెళ్ళినా, లేకుంటే వీడియో అప్లోడ్ చేసుకోవాలని మిద్దిపైకి వెళ్ళినా, మా అమ్మ హ్యాండిల్ చేయాలంటే ఖచ్చితంగా ఇలా తలుపేసుకొని ఇలా గడి పెట్టేస్తుందండి. ఇంకా వచ్చిపోయే వాళ్ళు అస్సలు తెలియదు అనమాట. ఇలా హార్న్ కొట్టి ఇంకా లోపలికైతే వెళ్ళాలి. ఇంకా నాకైతే చెప్పాను కదా అన్నీ మన దగ్గరికే వస్తాయని చెప్పేసి ఇంకా టీ బిస్కెట్ అయితే వచ్చింది. మా చారు అయితే నాకు రస్క్ తెచ్చిచ్చిందండి తినమనేసి. ఇంకా నేను టీ తాగేసి ఇంకా రస్క్ అయితే తినేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.